రాజధానిలో రెండో విడత భూ సమీకరణపై ఇవాల్టి గ్రామ సభల్లో భిన్నాభిప్రాయం వ్యక్తమైంది. ఇవాళ తాడికొండ మండలం గరికపాడు, పొన్నెకల్లు గ్రామాల్లో రెవెన్యూ అధికారులు ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టారు. గరికపాడులో మెజార్టీ రైతులు కొన్ని డిమాండ్లతో భూ సమీకరణకు జైకొట్టారు. పొన్నెకల్లులో గ్రామ సభను ప్రారంభంలోనే రైతులు అడ్డుకున్నారు. అధికారులు గోబ్యాక్ అంటూ నినాదాలు చేశారు. అభిప్రాయాలు చెప్పాలని పదే పదే విజ్ఞప్తి చేసినా శాంతించకపోవడంతో అధికారులు గ్రామ సభను రద్దు చేశారు. భూ సమీకరణ నుంచి పొన్నెకల్లును మినహాయించాలని రైతులంతా ఏకాభిప్రాయంతో ఓ లేఖను అధికారులకు అందజేశారు.
నాకు ఈ గరికపాడు గ్రామంలో తొమ్మిది ఎకరాల భూమి ఉన్నది.
ఎకరాల పొలం ఇక్కడ. మాదంతా రోడ్డు ఎమ్మటి పొలం ఉంది.
నేను స్వచ్ఛందంగా ఈ భూమిని రాజధాని కోసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
కొంచెం ప్యాకేజ్ ఎక్కువ ప్యాకేజ్ ఇవ్వమన్నాం.
అయితే మాకు కొంచెం భరోసా ఎక్కువ కావాలని చెప్పి అడుగుతున్నాం.
ప్లస్ కౌలు కౌలుకి ఇవ్వడానికి కూడా కౌలు
ఈ రాజధాని నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఎకరానికి మెట్ట భూములకి ఇరవై ముప్పై వేల రూపాయలు సంవత్సరానికి కౌలు ఇస్తామని చెప్పేసి ప్రతిపాదన చేశారు. పది సంవత్సరాల క్రితం ముప్పై వేలు, ఇవాళ ఉన్న ముప్పై వేలు ఒకటి కాదు. మాకు మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలోనే గుంటూరులో అప్రూవ్డ్ లేఅవుట్స్లో అపార్ట్మెంట్స్ అవి పెడుతున్నారు. మా భూమి చాలా వాల్యూ గలది కాబట్టి జరువు ప్యాకేజ్ ఉన్నదో ఎకరానికి పద్నాలుగు వందల యాభై గజాలు అది వర్తింపజేయమని చెప్పి మేము అడుగుతున్నాము.
నాకు ఈ గ్రామంలో పదిహేను ఎకరాల భూమి ఉన్నది. అంతా రోడ్డు ఎమ్మటే ఉందండి మాది. రోడ్డు ఎమ్మటి భూమికి కొంచెం ప్యాకేజీ ఎక్కువ ఇవ్వమని, ప్లస్ కౌలు వచ్చేసి జరీ భూమితో సమానంగా ఇవ్వమని అడిగామండి. ఆ కొలతలు ఏ విధంగా తీసుకుంటారు? పాస్బుక్లో ఉన్న విధంగా తీసుకుంటారా, లేకపోతే అడంకుల ప్రకారం తీసుకుంటారా, మళ్ళీ కొలిసి తీసుకుంటారా, ఏదో చెప్పండి అని అడిగామండి. సరే, ఆయన సొల్యూషన్ ఇచ్చారు, బాగా సాటిస్ఫై అయ్యాము. ఇప్పుడు పోతే ప్రైవేటు వెంచర్స్ ఉన్నాయండి, ప్రైవేట్ వెంచర్స్ ఉన్నాయి. వాటికి అనుమతి లేని వాటికి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తామన్నారు.
ఎవరైనా కంపెనీలు వాళ్ళకి ఇవ్వాలి, లేకపోతే ఇన్ఫోసిస్ కంపెనీకి ఇవ్వాలి, టాటా కంపెనీకి ఇవ్వాలని అనే ఉద్దేశం ఉంటే ప్రభుత్వం వారికి రాజధానికి అయితే ఇంతకుముందు తీసుకుని సరిపోద్ది. డైరెక్ట్గా వస్తారు కంపెనీలు వాళ్ళు, రైతుల దగ్గర తీసుకుంటారు. ఒక వంద ఎకరం కావాలి, పది మంది రైతులు కలిసి ఇస్తారు. ఆ బెనిఫిట్ ఏదో రైతులు పొందుతారు. ఇప్పుడు గ్రామ పరిధిలో మూడు నుంచి నాలుగు ఐదు వరకు ఉందండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకోవటం వల్ల అసలు రేట్లు పడిపోయినాయి. ఒకటికి కూడా అడగట్లేదు ఎవరు. ప్లాట్లు ప్లాట్లుగా అమ్ముకున్నది వేరు, ఎకరాలుగా అమ్ముకున్నది వేరు. ఎకరాలుగా ఉంటే పార్టీలు వస్తారు. ఒకవేళ అవసరమైతే ఆ రెసిడెన్షియల్ ప్లాట్ రెసిడెన్షియల్ ఇల్లు కట్టుకునే వాడికే అమ్మాలి, కమర్షియల్ ప్లాట్ కమర్షియల్గా ఫ్యాక్టరీ పెట్టుకునే వాడికే అమ్మాలి. వ్యవసాయ భూమి అయితే దేనికైనా అమ్ముకోవచ్చు, దేనికైనా వాడుకోవచ్చు. It is a free land.
Land పూలింగ్కి వ్యతిరేకంగా ఆలోచన కంటే కూడా దీని ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే పొన్నెకల్లు తాడికొండ అడ్డ రోడ్డు మధ్య భూముల వాల్యూ పెరిగిపోయింది బాగా. ఈ రోజున ప్రైవేటుగా భూములు కోట్ల రూపాయలు విలువ చేస్తాం చేత రైతులు మీరు ఎంత ఇచ్చినా మాకు తక్కువ ఖరీదే అవుతుంది అనేది వాళ్ళ అభిప్రాయం. అయితే ముఖ్యమంత్రి గారి దృష్టికి తెలియజేయాలనేది మా ఉద్దేశం. వాళ్ళని అడిగాము, వాళ్ళందరూ కొద్దు మాతో మీరు చెప్పవసరం లేదు, మిగిలిన గ్రామాల్లో మీరు చెప్పినవన్నీ విన్నాము, అదే మళ్ళీ చెబుతారు కదా. ఇకంతా కూడా రియల్ ఎస్టేట్ వెంచర్లు, రియల్ ఎస్టేట్ వెంచర్లో ఒక్కొక్కళ్ళు లబ్ధి పొందారు. ఒక ఎకరం మూడు కోట్లు రెండు కోట్ల పైన అమ్ముకుంటున్నారు. అది ముఖ్యమైన కారణంగా నేను భావిస్తున్నాను.